సైలెన్స్ తప్ప మరేమీ లేని బోరింగ్ మ్యారేజ్ లైఫ్ భరించలేనిదిగా ఉంటుంది. మా బిజీ షెడ్యూల్స్ వల్ల మా రోజువారీ గొడవలు, వాదనలతో నా భర్త నేను మంచి రిలేషన్షిప్లో లేము. మేము మా వర్క్స్ తర్వాత వచ్చి అలసిపోయి పడుకుంటాం. మా ఇద్దరి మధ్య ఉన్న నెగటివ్ ఎనర్జీపై ఎక్కువగా ఫోకస్ ఉండడం వల్ల ఇద్దరికి కూడా ఒకరంటే ఒకరికి ప్రేమ, ఆప్యాయత అనేది లేదు. మేము నెలల తరబడి శృంగారం చేసుకోము. ఎప్పుడో ఓసారి ముద్దు, అది కూడా చాలా ముఖ్యమైన సందర్భాల్లో మాత్రమే. మా ఇద్దరికి పిల్లలే ఫస్ట్ ప్రియారిటీ. అస్సలు మా రిలేషన్ని సరిగ్గా చేయాలని ఎప్పుడూ ఆలోచించలేదు. ఈ సమయంలో మా మ్యారేజ్ రిలేషన్లో ఇద్దరం కూడా హ్యాపీగా లేమన్నది నిజం. వీటికి తోడు మరో చెత్త విషయం ఏంటంటే మేము మా రిలేషన్షిప్ని బాగు చేసేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేయకపోవడం. బయటికి చూసేందుకు హ్యాపీ ఫ్యామిలీ, అప్పుడప్పుడు కలిసి సినిమాలు, హోటల్స్లో గ్రాండ్ డిన్నర్స్, ఇవే తప్ప నా జీవితంలో ఎప్పుడు హ్యాపీగా లేను. ఓసారి నన్ను నేను అద్దంలో చూస్తే ఎంత అసహ్యంగా అనిపించింది నా లైఫ్. నేను నా కాన్ఫిడెన్స్ని తిరిగి పొందాలని, మళ్ళీ మంచిగా అందంగా కనిపించాలని అనుకున్నా. అందుకోసం మా ఇంటి దగ్గరలోని యోగా క్లాస్లో చేరా. ఎటువంటి సాకులు చెప్పకుండా ఓ లైఫ్ స్టైల్ పాటిస్తున్నా. నేను నా క్లాసెస్ స్టార్ట్ చేసి కాన్ఫిడెన్స్తో ఉన్నా. రోజు రోజుకి నా బాడీ షేప్ మొత్తం చురుగ్గా, ఫ్లెక్సిబుల్గా మారడం గమనించా. యోగా చాలా కష్టంతో కూడిన పని అయినా నాకు నచ్చింది. రెగ్యులర్గా క్లాస్లకి డుమ్మా కొట్టకుండా వెళ్ళేదాన్ని. దీనికి మరో కారణం కూడా ఉంది. నా యోగాట్రైనర్. అతను చాలా అందంగా ఉంటాడు. మెలితిరిగిన కండరాలతో చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. అతను మాకు యోగా నేర్పించే విధానం చాలా బాగుంటుంది. కష్టమయ్యే చాలా ఆసనాలు కూడా ఎంతో బాగా నేర్పించేవాడు. ఎప్పుడు నవ్వుతూ ఉండేవాడు. అతను నన్ను గమనిస్తూనే ఉండేవాడు. ఓసారి అతను నాకు ఆసనాలు వేసేందుకు నాకు హెల్ప్ చేశాడు. నన్ను బ్యాలెన్స్ చేయడానికి నా నడుముపై అతని చేయి పడింది. మృదువుగా ఎంతో బాగుంది ఆ స్పర్శ. నెలల తరబడి శృంగారం ఊసేలేని ఓ స్త్రీకి ఇంద్రియాలన్నీ ఒక్కసారిగా అదిరిపడ్డాయి. ఆ రోజు శనివారం మధ్యాహ్నం మా యోగా క్లాస్ అయిపోయింది. అందరూ వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే ఉండి అతనితో మాట్లాడే అవకాశం కోసం వెతుకుతున్నా. నేను నా పోస్చర్స్, లైఫ్ స్టైల్ గురించి మాట్లాడేందుకు ట్రై చేస్తున్నా. ఈలోపు తనే నా దగ్గరికి వచ్చాడు. నాకు ఒకటే చెమటలు పట్టాయి. చాలా దగ్గరికి వచ్చాడు. ఒకరికొకరం చాలా దగ్గరగా ఉన్నాం. నేను షాక్లో ఉన్నా, ఏంటి ఇతను ఇంత దగ్గరగా వచ్చాడు అని.
అతడు నన్ను దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు. నేను షాక్ అయ్యా. కానీ తర్వాత నేను కూడా అతన్ని ముద్దు పెట్టా. ఇద్దరం రెచ్చిపోయి మరి ఒకరికొకరు ముద్దులు పెట్టేసుకున్నా. అతను వెంటనే నన్ను ట్రైనర్ డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకెళ్లాడు. అక్కడ ఎవరూ లేరు. మేము గాఢంగా పని మొదలు పెట్టాం. అతని చేతులు నా శరీరమంతా తాకుతున్నాయి. నేను ఎప్పుడూ ఇంతగా చేయనంత ఎంజాయ్ చేశా. నన్ను నేను నమ్మలేకపోయా. నేను ఆ పని అయ్యాక ఇంటికి వచ్చి కాసేపటికి ఆ అద్భుతమైన ఫీలింగ్ నుండి మెల్లిగా బయటకొచ్చా. అప్పుడే నేను ఈ లోకానికి వచ్చా. నా భర్తను మోసం చేశాను అన్న ఫీలింగ్, పదిహేడేళ్ల రిలేషన్షిప్ ఒక్కసారికే కుప్పకూలింది అని బాధపడ్డా. కానీ ఈ విషయం గురించి నా భర్తకి చెప్పకూడదనుకున్నా. ఎందుకంటే నేను రిస్క్ చేయాలనుకోవడం లేదు. కానీ ఆ రోజు నుంచి వీలున్నప్పుడల్లా యోగా ట్రైనర్తో నేను వదులుకోలేకపోతున్నా. నేను చేసేది తప్పే, కానీ తప్పట్లేదు.